శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అర్ధాంతర వ్యపదేశ అధికరణంలో భాగం రెండుగా చెప్పుకుంటున్నాం. ఒకసారి నిన్నటి భాగం చర్చించుకుందాం. ఇక్కడ నామరూపాలను నిర్వహించేది ఆకాశం అని ఒక అర్థం. ఆకాశం అనేది భూతాకాశమా లేక బ్రహ్మయా అని ఇక్కడ అవకాశాన్ని ఇవ్వటం ద్వారా అన్నిటిని నిర్వహించేది అవటం చేత భూతాకాశమే అని చెప్పాలని పూర్వపక్ష అంటున్నారు. ఇంకా దీనికి సమా ఇంకా నిర్వహించడం నియంత్రించడం అనేవి నిజానికి చైతన్యాన్ని మాత్రమే ఉంటాయి కానీ సమాధానం చెప్తున్నారు. నిర్వహించేది నియంత్రించడం అని చైతన్యానికి మాత్రమే ఉంటాయి కానీ ఇక్కడ బ్రహ్మాత్మ ఇత్యాది శబ్ద ప్రయోగం కూడా ఉంది కాబట్టి ఇక్కడ ఆకాశ శబ్దానికి బ్రహ్మ అనే అర్థం అని, ఇంకా ఇక్కడ నామరూపాల కంటే భిన్నంగా ఉంది అని ఇట్లాంటి విషయాలు చెప్తాం వల్ల ఆకాశం అనేది బ్రహ్మయ్య అని ఇక్కడ సూత్రంగా చెప్తున్నారు. కానీ ఇక్కడ ఆకాశ శబ్దవాచ్యం పరబ్రహ్మయ లేక ప్రసిద్ధమైన భూతాకాశం అని విచారించగా ఆకాశ శబ్దం అనేది భూతాకాశం అనే అర్థంలోనే రూఢం అవడం చేత భూతాకాశాన్ని గ్రహించడమే యుక్తమని కనబడుతుంది. ఇక్కడ నామరూపాలు నిర్వహించడం అనేది అవకాశం ఇవ్వటం ద్వారా భూతాకాశంలో కూడా అన్వయించడానికి కుదురుతుంది కాబట్టి ఒక స్పష్టత్వం మొదలైన స్పష్టమైన బ్రహ్మలింగం కూడా ఇక్కడ ఏదీ కనపడటం లేదు కాబట్టి ఇక్కడ ఉపక్రమ బలం వల్ల జ్యోతి అనే శబ్దం వినపడుతున్నా దానికి పరమాత్మని అర్థం వెనకటి అధికారంలో చెప్పబడింది. అట్లే కూడా ఆకాశ శబ్దం ఉపక్రమంలో కూడా ఉండటం వల్ల దాని బలం చేత ఇక్కడ భూతాకాశాన్ని గ్రహించాలని ఒక చెప్తున్నారన్నమాట ఒక సంగతిగా. ఇక్కడ చెప్పిన గుణాలతో ఆకాశాన్ని ఉపాసించాలని పూర్వపక్షానికైతే అలా అది ఫలం అన్నమాట. ఇక్కడ ఉత్తర పక్షానికి నిర్గుణ బ్రహ్మజ్ఞానమే ఫలం అన్నమాట ఇది అని చెప్పారు. నేను భాగంలో చెప్పుకున్నా. ఇంకా ఇది ఒక పేజీ ఉంది, ఈ రోజు అయిపోద్ది. ఏవమితి ఇట్లు ప్రాప్తించగా చెప్పబడుతున్నది. ఇక్కడ ఆకాశ శబ్దవాచ్యం పరబ్రహ్మే అని చెప్పడం తగి ఉంటుంది. ఎందువల్ల? అర్ధాంతరత్వాది వ్యపదేశం వల్ల. తే యదంతరా తద్బ్రహ్మ, ఆ నామరూపాలు దేని మధ్య ఉన్నాయో అట్టి బ్రహ్మని ఆకాశం నామరూపాల కంటే భిన్నమైనదన్నట్లు చెబుతుంది. నామరూపాల కంటే భిన్నమైన పదార్థం బ్రహ్మ తప్ప మరొకటి ఏదీ కాజాలదు. ఎందువలనగా సమస్త వికార కార్య సముదాయము కూడా నామరూపాలతో వ్యాకృతమై విడదీయబడి ఉంది. నామరూపాలను వ్యాకరించే నిరంకుశమైన ఎలాంటి అడ్డు లేని శక్తి బ్రహ్మకు తప్ప మరి ఎవరికీ సంభవించదు. అనేక వ్యాకరణవాని నా ఆత్మయేన ఈ జీవుని రూపంతో ఈ జగత్తులో ప్రవేశించి నామరూప వ్యాకరణం చేస్తాను అని నామరూప విభాగానికి కర్త బ్రహ్మ అని తెలుస్తుంది. ప్రశ్న: నామరూపాలని నిర్వహించడం అనేది జీవునికి కూడా ఉన్నట్లు ప్రత్యక్షంగా పై శృతివాక్యంలో తెలుస్తున్నది కదా. నిజమే, తెలుస్తున్నది. కానీ ఈ వాక్యంలో నా ఆత్మైన జీవుని రూపంతో అని చెప్పడం ద్వారా జీవ బ్రహ్మల అభేదం చెప్పాలని ఉద్దిష్టమైనది. కానీ జీవుడు నామరూప విభాగం చేస్తున్నాడని చెప్పడంలో తాత్పర్యం కాదు. నామరూప నిర్వహణం చెప్పడం చేతనే స్రష్టుత్వం మొదలైన బ్రహ్మలింగం చెప్పబడినట్లవుతుంది. తద్బ్రహ్మ తదమృతం స ఆత్మ అనేవి కూడా బ్రహ్మవాదానికి లింగాలు. ఆకాశ స్థల్లింగాత్ అనే దానికే ఇది ప్రపంచం అనగా ఆకాశాది కరణ న్యాయాన్ని ప్రవర్తింపజేయడం ద్వారా ఈ వాక్యం బ్రహ్మ ప్రతిపాదకమని నిర్ణయించవచ్చును. కాన ఈ అధికరణం అనావశ్యకమే అని భావం అని చెప్పారు. అర్ధాంతర వ్యపదేశ అధికరణం సంపూర్ణం అయిపోయింది. సంప ఇంకా పదమూడు మళ్ళీ రేపు చెప్పుకుంటాం. ఇప్పుడు ఒక్కసారి దీని గురించి అని చెప్పేసుకుందాం. ఇక్కడ ప్రాప్తించగా చెప్పబడుతుందని ఇక్కడ ఆకాశ శబ్దవాచ్యం అనేది పరబ్రహ్మే అని చెప్పడం తగి ఉంటుంది. పరబ్రహ్మని ఎందుకంటే ఆ నామరూపాలు దేని మధ్య ఉన్నాయో అట్టి బ్రహ్మని ఆకాశం నామరూపాల కంటే భిన్నంగా ఉన్నట్టు చెప్తుంది కాబట్టి అక్కడ నామాలు రూపాలు ఏమి లేవు కదా అని, రూపాల కంటే భిన్నంగా ఉన్న పదార్థం బ్రహ్మ తప్ప మరొకటి ఏది ఉండదు కాబట్టి బ్రహ్మ నిర్గుణుడు ఆకారం లేదంటారు కాబట్టి అట్లానే ఇక్కడ సమస్త కార్యాలు సముదాయం కూడా నామరూపాలతో విడదీయబడి ఉంది కాబట్టి ఇక్కడ నామరూపాలను వ్యాకరించే నిరంకుశమైన అంటే ఎలాంటి అడ్డు లేని శక్తి బ్రహ్మకు తప్ప మరి ఎవరికీ సంభవించదు కాబట్టి నా ఆత్మైన జీవుని రూపంతో ఈ జగత్తులో ప్రవేశించి నామరూప వ్యాకరణం చేస్తానని నామరూప విభాగానికి కర్తని బ్రహ్మ అని తెలుస్తుంది కాబట్టి ఇక్కడ ప్రశ్న, నామరూపాలను నిర్వహించడం అనేది జీవునికి కూడా ఉన్నట్లు పరిశుద్ధ వాక్యం తెలుస్తుంది కదా అంటే నిజమే తెలుస్తుంది. కానీ ఆ వాక్యంలో నా ఆత్మైన జీవుని రూపంతో అని చెప్పడం ద్వారా జీవుడు బ్రహ్మల జీవ బ్రహ్మల అభేదం చెప్పాలని ఒక ఉద్దిష్టంగా జీవుడు నామరూప విభాగం చేస్తున్నాడని చెప్పడంలో తాత్పర్యం కాదది. ఒక నామరూప నిర్వహణ అనేది చెప్పడం చేత ఒక స్పష్టత్వం మొదలైన బ్రహ్మలింగం చెప్పినట్లయింది, అంటే బ్రహ్మతత్వం గురించి చెప్పినట్లయింది అనేది కూడా బ్రహ్మవాదానికి లింగాలని. ఇది ప్రపంచం అనగా ఆకాశాధికరణ న్యాయాన్ని ప్రవర్తింపచేయడం ద్వారా ఈ వాక్యం బ్రహ్మ ప్రతిపాదకమని నిర్ణయించవచ్చును. కానీ ఈ అధికరణం అనావశ్యకమే అని అంటున్నారు అనమాట. అనావశ్యకమైన భావం. ఆకాశానికి రూపం లేదు కరెక్టే, కానీ ఇక్కడ ఎట్టి శక్తి అనేది బ్రహ్మ ఎలాంటి అడ్డు లేని శక్తి అనేది బ్రహ్మకు తప్ప మరి ఎవరికి సంభవించదు కాబట్టి అని బ్రహ్మతత్వం అంటే ఇక్కడ ఒక ఆత్మైన జీవుని రూపంతో ఆ జీవుని రూపంలో జగత్తులో ప్రవేశించి నామరూప వ్యాకరణం చేస్తానని చెప్పింది కాబట్టి ఇక్కడంతా కూడా కర్త బ్రహ్మ అని తెలుస్తుంది అని అక్కడ కర్తగా బ్రహ్మ ఉన్నాడని చెప్తున్నారని తెలిసింది.
ఇక్కడ నా ఆత్మైన జీవుని రూపంతో అని చెప్పడం వల్ల జీవల జీవుడు బ్రహ్మల అభేదం చెప్పాలని ఒక నా జీవుడు నామరూప విభాగం చేస్తున్నాడని చెప్పడంలో ఒక దాని గురించి చెప్పారని చెప్తున్నారు అనమాట. ఇక్కడ ఇదైతే జీవ బ్రహ్మల అభేదం గురించి చెప్పినట్లయిందన్నమాట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణ మస్తు. ఇది కూడా కంప్లీట్ అయింది. రేపు ఇంకొక సూత్రం చెప్పుకుందాం.